నమస్కారం. టెంపుల్ టూర్ గైడ్ యూట్యూబ్ ఛానల్కి మీకు మరోసారి స్వాగతం. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం మనకి ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. ఏడాదిలో వచ్చే ఏకాదశిలో తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, భీష్మ ఏకాదశి, ఇలా మనం ఎన్నో ఏకాదశుల్ని పర్వదినాలుగా జరుపుతాం. ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. అందులో తొలి ఏకాదశి పర్వదినానికి మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరానికి ఆరంభంగా కూడా భావించేవారు. ఇంతటి మహత్తరమైన తొలి ఏకాదశి పర్వదినం గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకుంటున్నాను. రండి, తొలి ఏకాదశి అంటే ఏమిటి, దాని విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణుడు స్వయంగా ధర్మరాజుకు ఈ ఏకాదశి మహత్యం గురించి వివరించాడని ఉంది. ఈ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్లీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడంట. దాన్నే మనం Uttanna Ekadasi అని పిలుస్తాం. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తాం. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చాతుర్మాస్య దీక్షలు చేస్తారు. ప్రస్తుతం మఠాధిపతులు, సన్యాసం తీసుకున్న వారు మాత్రమే ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు నాలుగు నెలల పాటు ఎటువంటి ప్రయాణాలు చేయరు. కామ క్రోధాదులను విసర్జిస్తారు. ఆహారం విషయంలో కొన్ని నిషేధాలు, నిబంధనలు కూడా పాటిస్తారు. జొన్న పేలాలు బెల్లం కలిపి దంచి పిండి చేసి ప్రసాదంగా తీసుకుంటారు. పూర్వకాలం నుంచి ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలన్న నియమం లోకంలో స్థిరపడిపోయింది. తొలి ఏకాదశిని ప్రకృతిలో జరిగే మార్పులకు సూచిగా చెప్పవచ్చు. ముఖ్యంగా మనకు ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్యనారాయణమూర్తి దక్షిణం వైపునకు మరలినట్టుగా ఆ రోజు దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాడు మహావిష్ణువుని పూజించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని చెప్పి మనకి పెద్దలు చెప్తున్నారు. తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం చేసి శ్రీహరిని నియమనిష్టలతో పూజించాలి. చక్కెర పొంగల్ నైవేద్యంగా పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు పుచ్చకాయ, గుమ్మడికాయ, చింతపండు, ఉసిరి, ఉలవలు, మినుములు ఇత్యాది ఏమీ తీసుకోకూడదు. అదేవిధంగా మంచంపై శయనించడం కూడా తొలి ఏకాదశి వ్రతం చేస్తున్న వాళ్ళు చేయకూడని పనుల్లో ఒకటిగా పెద్దలు చెప్తున్నారు. ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించడం వలన సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మ పురాణంలో పేర్కొనబడింది.
తొలి ఏకాదశి పర్వదినం రైతులకు చాలా ముఖ్యమైన పండుగ. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్లు సోకకూడదని, వ్యవసాయం ఏ సమస్యలు లేకుండా కొనసాగాలని తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని రైతులు వేడుకుంటారు. తొలి ఏకాదశి పండుగ నాడు మొక్కజొన్న పేలాలను మెత్తని పొడిగా చేసుకుని అందులో నూరిన బెల్లం కలిపి దేవునికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోవడం అనేది ముఖ్యంగా రైతుల్లో ఉండేటువంటి సాంప్రదాయం. తొలి ఏకాదశి అనేది మొత్తంగా చెప్పాలంటే హిందువుల మహాపండగ. మనలో మంచి సంకల్పం ఉంచుకుని ఎటువంటి కార్యాన్ని ఈ రోజు తలపెట్టినా భవిష్యత్తులో శుభప్రదంగా ముందుకు సాగుతుంది. అందుకనే తొలి ఏకాదశి నాడు ఆ శ్రీ మహావిష్ణువుని మనసారా పూజించి మీరు కూడా ఆయన కృపా కటాక్ష వీక్షణాలకి పాత్రులవ్వాలని టెంపుల్ టూర్ గైడ్ మనసారా ఆకాంక్షిస్తుంది.